హలో సౌమ్య, ఏం చేస్తున్నావు? ఖాళీయా? పని అయిపోయిందా? ఆహా, నాది అయిపోయింది, నేను ఖాళీగా ఉన్నాను. ఏమన్నా మూవీ ప్లాన్ చేద్దామా? ఖాళీగా ఉన్నాంగా. ఉమ్, అవునా, మరి వెళ్దాం, రెడీ అవ్వు. ఒక హాఫ్ అన్ అవర్ సరిపోద్దా? ఓకే ఓకే, సరే మరి వెళ్దాం. నేను రెడీగా ఉన్నాను, పనేం లేదు, ఖాళీయే. చాలా రోజులు అవుతుందిగా, వెళ్ళొద్దాం. ఈయన కూడా ఆఫీస్కి వెళ్ళారు, నైట్కి టెన్కి అలా వస్తారు. ఆహా అవునా, వెళ్దాం అయితే. సరే మరి రెడీ అవ్వు, పికప్ చేసుకుంటా నేను వచ్చి. ఓకే. కోడలి పిల్ల ఏం చేస్తుందో ఫోన్ చేస్తా. అదేంటి అత్త ఇప్పుడు ఫోన్ చేస్తుంది? ఈవిడేమంటుందో ఇప్పుడు. జల్జా, ఏం చేస్తున్నావు అమ్మాయి? ఏం చేయట్లేదు అత్త, ఖాళీగా ఉన్నా. అయిపోయిందా పని? నా పని పని అంటే ఇంకా ఉంది, వంట చెయ్యాలి. ఏం లేదమ్మా, ఖాళీ పని అయిపోయింది, కూర్చున్నాను. ఆహా అవునా, నైట్ బయలుదేరదాం అనుకుంటున్నాం. ఆహా వద్దాం అనుకుంటున్నారా? రండి అత్త, ఖాళీయే. మాఫింగ్ అది చేసేసి నేను కూడా ఖాళీగా ఉన్నాను అత్త. సరేరా. అవునా అమ్మ? ఓకే జల్జా, సరే మరి. ఆహా సరే అత్త, రండి, వారం రోజులు ఉండిపోదురు. బయలుదేరుతాం బయలుదేరుతాం. మామయ్య గారు బాగున్నారా? మామయ్య గారు కూడా తినేశారు, ట్యాబ్లెట్లు వేసుకుని ఇప్పుడే రెస్ట్ తీసుకుంటున్నారు జల్జా. సరే అత్త మరి. సరే. హలో హలో, ఫోన్ కట్ అయింది ఏంటి? ఫోన్ కట్ అయింది ఏంటి? ఈ జల్జాది, ఈ అమ్మాయి ఫోన్ కట్ అయింది ఏంటి? ఏమెందుకు వస్తుందో ఇప్పుడు? సినిమాకి వెళ్దాం అనుకుంటే ఏం వచ్చి పడుతుంది నా తల మీదకి. మళ్ళీ చేసిద్దేమోలే. ఇప్పుడు ఏం వచ్చి పడితే నా నెత్తి మీద నేనేం చేయాలి ఏంటో. ఈ కనకమ్మ ఆంటీ దగ్గరికి వెళ్ళి ఏదైనా ఐడియా అడుగుతాను, నాకు భయం వేస్తుంది. ఇప్పుడు ఈ అత్త వస్తే నాకు పని ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు మూవీకి వెళ్దామని చెప్పేసి నేను ప్లాన్ చేసుకుంటే అత్త వచ్చి పడితే నా వల్ల అవ్వదు. కనకం పిన్నిని అడుగుతాను ఏం చేయాలి, ఆమె దగ్గర అయితే మంచి ఐడియాలు ఉంటాయి. కనకం పిన్ని, ఈ వారం మూడు వందల యాభై కూరగాయలకి అయిపోయింది. పిన్ని గారు. ఏంట్రా జలజ? పిల్లి ఎందుకు పిలుస్తుంది టయానికి? వస్తా నాకు, ఖాళీగా ఉన్నాను. ఈ పిల్లకి ఏం అవసరం వచ్చిందో ఏంటో మరి నన్ను పిలుస్తుంది. ఈ మోకాళ్ళ నొప్పులతో లేకలేకపోతున్నా, దిగలేకపోతున్నా మెట్లు. వస్తున్నా నాగరా. అబ్బా పిన్ని గారు, మా అత్తయ్య గారు వస్తున్నారంట, అవును రాకుండా ఏదైనా ప్లాన్ చెప్పండి. ఇప్పుడు వచ్చి నా తల మీద పట్టిండ్రు అనుకో, నాకు బోల్డ్ అంత పని. ఇప్పుడే కొంచెం ఫ్రీ అయ్యాను, ఏదో ప్లాన్ చెప్పండి. నేనేం చెప్పనురా, నేనేం చెప్పను. ఫోన్ చేయి మీ అత్తకి, మాట్లాడతా. మాట్లాడతారా? సరే పిన్ని గారు. ఫోన్ చేసింది, కట్ అయిపోయింది అనుకుంటా. అత్త, జల్జా కట్ అయిపోయింది. ఇందా కట్ అయిపోయింది ఫోను. ఆహా, సిగ్నల్ లేదా? జల్జా, ఎవరు పక్కన గొంతు వినపడుతుంది ఏంటి? ఎవరితో మాట్లాడుతున్నావు? కనకం పిన్ని. ఫోన్ అత్త, అత్త ఫోన్లో లైన్లో ఉన్నారు అత్త. ఏంటంట బాగున్నారంట. ఏది ఇటు ఒకసారి మాట్లాడతా. మాట్లాడతారా? చాలా రోజులు అవుతుందా? వస్తున్నారు, సాయంత్రం బయలుదేరుతారా? కనకం గారా? మాట్లాడతారా ఒకసారి? మాట్లాడు మాట్లాడండి. కనకం గారు బాగున్నారా? ఏమండి పార్వతి గారు బాగున్నారా? చాలా రోజులు అవుతుంది ఫోన్ చేసి. సాయంత్రం బస్సుకు బయలుదేరదాంలే అని ఇప్పుడే ఫోన్ చేశాను. వస్తున్నారా? అయ్యో, ఈ టైంలో వస్తున్నారా? మాకు వారం రోజుల నుంచి నీళ్ళే రావట్లేదు ఇక్కడ. నీళ్ళు రావట్లేదా? అస్సలు నీళ్ళే రావట్లేదు మాకు ఇక్కడ. వామ్మో, వారం రోజుల నుంచి నీళ్ళు రావట్లేదా? ఇబ్బంది అవుతుంది అనుకుంటా. వారం రోజులు అవుతుంది, ఇబ్బంది ఇబ్బంది ఉంది. అయ్యో, మీరు వచ్చి అక్కడ ఇబ్బంది పడతారు ఇప్పుడు. నీళ్ళు రాకపోతే ఇబ్బందే. మేమే వద్దాం అనుకుంటున్నాం అక్కడ, ఇంక మేము వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? కనకం గారు మంచిగా చెప్పారు, మంచి మాట చెప్పారు, మళ్ళీ అక్కడికి వచ్చి మేము ఇబ్బంది పడాలి. చక్కగా నీళ్ళు వచ్చిన టైంలో రండి. రావటం ఎందుకు, ఇంకా వాళ్ళనే రమ్మంటే అయిపోయాయి. నీళ్ళు రావట్లే ఇబ్బంది పడాలి, మళ్ళీ మేము అక్కడికి వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, మేము ఇబ్బంది పడాలి. ఎందుకు వచ్చిన గొడవ. ఇగో మీ కోడలికి ఇస్తున్నా, మాట్లాడండి. సరేనండి. అమ్మాయికి ఇవ్వు. సర్లేండి, మీరు మాట్లాడు అమ్మాయి అత్తయ్య. కోడలి పిల్ల, నీళ్ళు రావట్లేవంట కదా అక్కడ, వారం రోజులు అవుతుందా? సరే సరేలే, మేము రాము ఇంకా అక్కడికి, మేము వచ్చి ఇబ్బంది పడేది ఏంటి, మీరే రండి రెండు రోజులు ఆగి. సరేరా, సరే మరి సాయంత్రం ఫోన్ చేస్తా అబ్బాయి వచ్చాక. ఉంటా. నీళ్ళు రావట్లేదంట అక్కడ, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏంటో.
పిన్ని అత్త రావట్లేదంటే పిన్ని, మీరు మామూలుగా చెప్పలేదు పిన్ని ఐడియా. మేము పొద్దున్న లేచి మిమ్మల్ని దండం పెట్టాలి. ఆపేసాను చూసావా మీ అత్తని. ఇలాంటి కుళ్ళ ఐడియాలన్నీ మీకే ఉంటాయి పిన్ని. ఇలా మంచి మంచి ఐడియాలన్నీ మీకే వస్తాయి పిన్ని, అందుకోసం మిమ్మల్ని అడిగాను. అసలు మామూలుగా చెప్పలే పిన్ని. సరే జల్జా, పని అయిపోయాక రా మరి సాయంత్రం. Thanks పిన్ని.